మత్తయి సువార్త 7వ అధ్యాయం మొదటి వచనం చదివినట్లయితే, మీరు తీర్పు తీర్చకుడి. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి కృప చూపించండి. విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించి నీ నామాన్ని మహింపరిచేవారుగా సాక్షులను నిలబెట్టి కృప చూపించమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, చాలా జాగ్రత్తగా ఇక్కడ ఆ విషయాన్ని మీరు గమనించాలి. మీరు తీర్పు తీర్చకుడి. ఎందుకంటే ఒక సిచ్యువేషన్ మనకి సగమే అర్థమవుతుంది. అవతల వ్యక్తి మరి ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారో ఏంటో తెలీదు. కాబట్టి మనం భక్తిగా ఉండొచ్చు, మనం నిజాయితీగా ఉండొచ్చు, అందరూ అలానే ఉండాలని చెప్పి, అందరూ మనలానే ఉండాలని చెప్పి మనం ఆశిస్తూ ఉంటుంటాం. వింటున్నారా జాగ్రత్తగాను? కాబట్టి అది అన్ని పరిస్థితుల్లో అది ఆమోదయోగ్యం కాదు. అందరూ మనలాగా ఉండాలనుకోవటం అది అసంభవం. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. జాలయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన యొక్క వృత్తిరీత్యా చెప్పులు కుట్టుకునేటువంటి వాడు, చెప్పులు తయారు చేస్తాడనమాట ఆయన. కానీ చాలా భక్తి కలిగినటువంటి క్రైస్తవుడు. ఆయనకున్న అలవాటు ఏంటంటే ఆదివారం ఏ పని చేయడు, కేవలం చర్చిలో మాత్రమే గడుపుతాడు. క్రమంగా చర్చికి వెళ్ళేటువంటి వాడు. మరి చర్చిలో ఎవరైనా తప్పు చేస్తే వారిపై కోప్పడేవాడు. అందరూ కూడా తన భక్తి ఎలాగైతే తను ఉంటున్నాడో, ఆదివారం ఎవరు ఏ పని చేయకూడదు, ఆదివారం మరి దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధికి వచ్చిన వారంతా కూడా మరి సమయం వృధా చేయకూడదు, దేవుని వాక్యం వినాలి అనేటువంటి ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అందరూ నిష్ఠగా ఉండాలి, భక్తిగా ఉండాలి అనేటువంటి ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. తన వలె క్రమంగా ఉండాలని అనుకునేవాడు. కానీ అందరిని చూసి నాలాగెందుకు క్రమంగా ఉండటం లేదని చెప్పి వారందరిని తిట్టేవాడు. ఎవరైనా ఒక ఆదరణ చర్చికి రాకపోతే ఇంకంతే, వారిని బహిరంగంగానే నీకు అసలు భక్తి లేదు అని వారిపై అరిచేవాడు. చర్చిలో ఎవరైనా సరే దేవుని వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు కానీ, చర్చిలోకి వచ్చిన తర్వాత ఎవరైనా సరే మాట్లాడారు అంటే, నీకు బుద్ధున్నదా, ప్రసంగం జరుగుతున్నప్పుడు మాట్లాడుతున్నావు అని చెప్పి ఇలా బహిరంగంగా అందరూ వినే విధంగా అందరిని గద్దించేవాడు. అందువలన మరి యొక్క జాలయ్య అంటే అందరికీ భయం భయం ఉండేది. అందరిని విమర్శిస్తున్నాడు అని మరి పాస్టర్ గారికి తెలిసింది. జాలయ్య ఏం చేస్తున్నాడు, అందరిని విమర్శిస్తున్నాడు అని ఈ విషయం పాస్టర్ గారికి తెలిసిపోయింది. ఒకరోజు ఉదయం మరి ఈ జాలయ్య గారింటికి దేవుని సేవకులు పరామర్శించడానికి వెళ్ళారు.
వెళ్ళి జాలయ్య గారితోటి, జాలయ్య గారు ఎలా ఉన్నారు ఏంటనంటే బాగానే ఉన్నాను, అంతా బాగానే మాట్లాడాడు. సరే నాకు చెప్పులు కుట్టాలయ్యా అని అడిగాడు. ఓకే పాస్టర్ గారు తప్పకుండా తప్పకుండా అని అన్నాడు. ఆ వెంటనే పాస్టర్ గారి యొక్క కాలు సైజు, ఇక్కడ కూర్చోండి పాస్టర్ గారు, మీ కాలు ఈ స్టూల్పై పెట్టండి, నేను కొలతలు తీసుకుంటాను అన్నాడు. ఆ జాలయ్య వెంటనే పాస్టర్ గారి కాళ్ళు కొలతలన్నీ తీసుకున్నాడు. జాగ్రత్తగా తీసుకుని, పాస్టర్ గారు రేపు సాయంత్రం వచ్చేసేయండి, మీ చెప్పులకి రెడీ ఉంటాయి, లేకపోతే నేనే కుట్టి మేము తీసుకొస్తాను అన్నాడంట. అప్పుడు పాస్టర్ గారు, చాలా సంతోషం, సరే కానీ మరి మా అబ్బాయి కూడా ఉన్నాడు కదా, మా అబ్బాయి కూడా ఒక జత చెప్పులు కావాలి అని అన్నాడంట. పాస్టర్ గారు చెప్పిన వెంటనే ఈ జాలయ్య ఏం చేశాడంటే, అలాగే పాస్టర్ గారు తప్పకుండాను, మీ అబ్బాయిని పంపండి, మరి నేను అతనికి ఖచ్చితంగా చెప్పులు కుడతాను, కొలతలు తీసుకుని అతను కూడా చెప్పులు నేను తయారు చేస్తాను అన్నాడు. అప్పుడు పాస్టర్ గారు, ఎక్కడయ్యా అతను రావటం కుదరదు, స్కూల్కి వెళ్ళిపోతాడు, చాలా పనులు ఉన్నాయి, వాడిని తీసుకుని రావటం అనేది ఎక్కడ కుదురుతుంది, కాబట్టి ఏం చేస్తామంటే నా కొలతలు తీసుకున్నావు కదా, మావాడికి కూడా 12 సంవత్సరాలే, నా కొలతల ప్రకారమే వాడు కూడా కుట్టేసేయి, వాడు కూడా చెప్పులు తయారు చేసేయి అన్నాడంట. జాలయ్య, అది ఎలా సాధ్యం పాస్టర్ గారు, మీ కొలతలు వేరు, మీ అబ్బాయి గారి కొలతలు వేరు, మీ కొలతలు మీ అబ్బాయి గారికి ఎలా సరిపోతాయి అన్నాడు. సరిపోతాయిలే అన్నాడు పాస్టర్ గారు. జాలయ్య గారు, మీకు అర్థం కావట్లేదు పాస్టర్ గారు, మీ కొలతల ప్రకారం మీ అబ్బాయికి తయారు చేయటం కుదరదు, అతని కొలతలు వేరుగా ఉంటాయి, అతని కొలతల ప్రకారమే నేను చెప్పులు కుట్టాలన్నాడు. అప్పుడు పాస్టర్ గారు, నా కొలతలు మా అబ్బాయికి సరిపోవు కదా, ఎవరి చెప్పులు వారి కొలత ప్రకారమే కుట్టాలి కదా. అవును పాస్టర్ గారు అంతే, అంటే నా కొలత నా పిల్లడికి సరిపోవు, అంటే నా కొలతలు నాకుంటాయి, నా కొడుకు కొలత నా కొడుకు కొలతలు, అంటే ఎవరి కొలతలు వారికే, ఎవరి కొలతలు చెప్పిన వారికే చెప్పులు కుట్టాలి, ఒకరి కొలతలు ఒకరు సరిపోవు కదా. ఎస్ అవును పాస్టర్ గారు ఖచ్చితంగా చెప్పారు. కానీ నీవు ప్రవర్తించే విధంగానే చర్చిలో సభ్యులంతా కూడా ప్రవర్తించాలనుకుంటున్నావు, నీ కొలత చెప్పినే ప్రతి వారి కొలత ఉండాలనుకుంటున్నావు, నీ ఆలోచన చెప్పినే ప్రతి వారి యొక్క ఆలోచన ఉండాలనుకుంటున్నావు, నీకులాగానే ప్రతి వారు ఆలోచించాలనుకుంటూ ఉన్నావు అని చెప్పి ఆ పాస్టర్ గారు ఆ యొక్క జాలయ్యతోటి అన్నారంట. నీ కొలతల వారికి ఎలా సరిపోతాయి? నువ్వు ఒక కొలత కొలమానం పెట్టుకున్నావు, ఇలా ఉండాలి చర్చికొత్తే ఇలాగని చెప్పి, కాబట్టి నీ కొలతల వారికి ఎలా సరిపోతాయి?
నీవు తీర్పు తీర్చకూడదు కదా అన్నారు పాస్టర్ గారు. జాలీకి అర్థమైంది. పాస్టర్ గారు, నన్ను క్షమించాలి, ఇక నుంచి మన చర్చి సభ్యులు సరిగ్గా లేకపోతే నాకు నచ్చినట్టుగా, అంటే నేను ఎలాగైతే అనుకున్నా అలా వారు లేకపోతే ఇక నుంచి నేను వారిని విమర్శించను అన్నాడు. చాలామంది చేసే పెద్ద పొరపాటు ఇదే. మేము చాలా భక్తి పరులమండి, చాలా భక్తిగా ఉంటాం, లేకపోతే మా చర్చి సభ్యులు చాలా మంచి సభ్యులు, మా చర్చే సరైన చర్చి, ఇతర చర్చి సంఘాలని ఇతర సంఘాల వాళ్ళని చూసి వారి యొక్క సిద్ధాంతాలు, డాక్టరీన్స్ ఏవైతే ఉంటాయో అవి కరెక్ట్ కాదండి, వాళ్ళ డాక్టరీన్ తప్పండి, ఇది మాదే కరెక్ట్ అండి, మా చర్చి సిద్ధాంతమే కరెక్ట్ అండి, ఫలానా విషయంలో వారు పెర్ఫెక్ట్ కాదు అని విమర్శిస్తూ ఉంటుంటారు. ఎటువంటి అనాకారిని వివాహం చేసుకున్న భర్త అయినా సరే తన భార్యను ఇతరులు అందంగా లేదని విమర్శించినట్లయితే ఊరుకుంటాడా? కోపగించుకొని విమర్శించిన వారిని తిట్టుతాడు కదా. వేరొక సంఘాన్ని చూసి విమర్శించేటువంటి వారు యేసు ప్రభు యొక్క వధువును విమర్శిస్తున్నారు. వారి మాటలు విని ఆయన కూడా బాధపడుతున్నాడు. కాబట్టి ఏ సంఘం వారిని కూడా విమర్శించకూడదు. సిద్ధాంతంలో వ్యత్యాసం ఉండొచ్చును కానీ అంత మాత్రాన్ని విమర్శ చేయకూడదు. ఒక సైనికుడు తన యొక్క ఫిరంగిని, అంటే చెప్పాలంటే ఒక ఫిరంగి మీకు తెలుసు కాబట్టి ఒక గన్న లాంటిది షూట్ పెట్టాడు అనుకోండి, దూరంగా ఉన్నటువంటి సైనికులపై గురి పెట్టాడు అంటే ఫిరంగిని. ఫిరంగిని ముట్టించడానికి ముందు కమాండర్ అంటే సైనికాధికారి ఏం చేయడంటే తన బైనాక్యులర్తో, అంటే దూరంగా ఉన్నటువంటి సైనికులను చూస్తూ ఉన్నాడు. బైనాక్యులర్ దూరంగా ఉన్న వాళ్ళు ఎవరబ్బా అని చూస్తూ ఉన్నాడంట. చూస్తూ ఉంటుంటే ఆ బైనాక్యులర్లో చూస్తే చివర కనపడింది ఎవరంటే ఆ ఫిరంగిని వద్దు ముట్టించొద్దు, ఎందుకు తెలుసా, ఆ దూరంగా ఉన్న సైన్యం ఎవరో కాదు, వారు మన సైన్యమే అని అరిచాడంట. ఒక్కొక్కసారి మనం బాగానే గురి చూస్తాం, బాగానే గురి పెడతాం, కానీ వారు మన శత్రువులు కాదు, వాళ్ళు మన సంఘం, మన వాళ్ళే. మీరు ఏ సంఘం వారిని విమర్శించినా కానీ మీ పిరంగిని యేసు వైపు, యేసుక్రీస్తు ప్రభు వైపు గురి పెట్టారని చెప్పి గుర్తించాలి. ఏ సంఘాన్ని ఎవరిని విమర్శించినా సరే మీ యొక్క పిరంగిని యేసు ప్రభు వైపు పెట్టినట్టుగా, దేవుని వైపు పెట్టినట్టుగా. కాబట్టి పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింసిస్తే, పౌలా పౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు అన్నాడు దేవుడు. సంఘాన్ని హింసిస్తే దేవుడిని హింసించినట్టట. కాబట్టి ఒక సంఘం గురించి వ్యతిరేకంగా మాట్లాడితే, ఒక సంఘాన్ని విమర్శిస్తే అది దేవుని విమర్శించినట్టట. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీకు వెలిగింపునిచ్చాడని నేను నమ్ముచున్నాను. ఇక నుంచి దేవుని సంఘమైనటువంటి వాళ్ళు ఏ డొనామినేషన్ అయినా కానీ ఎవరినైనా కానీ విమర్శించకుండా పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమెన్.